Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా education సంబంధించిన ఛానల్ కాబట్టి వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో వివరాలు చూసుకుంటే మనకి నవోదయ పిలుస్తుంది అంటూ మనకు 6వ తరగతిలో ప్రవేశానికి దరఖాస్తుల ఆహ్వానం అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ నెల 20 నుంచే స్వీకరణ ప్రక్రియ, సెప్టెంబర్ 16వ తేదీ ఆఖరు తేదీ అంటూ ఇవ్వడం జరిగింది. సో జనవరి 18న ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతోటి వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. మన ఛానల్లోని playlist central school admission notification దాంట్లో నవోదయ గురించి అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కాలేజ్ నుంచి కూడా notification రావడం జరిగింది. సో దీంట్లో మాత్రం 8వ తరగతికి అడ్మిషన్ అవకాశం ఉంది. సో దీని గురించి కూడా పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి కొన్ని వివరాలు చూసుకుంటే ఈ నెల 20వ తేదీ నుంచే ఆన్లైన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. మనకు సెప్టెంబర్ 16 తోటి అప్లికేషన్ గడువు అయితే ముగుస్తుంది. మనకు వచ్చే నెల 18న ఆన్లైన్ పరీక్ష నిర్వహించనున్నట్టు ఇవ్వడం జరిగింది. మనకు ఆసక్తి ఉన్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని నవోదయ అయితే సూచించడం జరిగింది. 2024-25 విద్యా సంవత్సరంలో 5వ తరగతి చదువుతూ ఉండాలంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2013 మే 1 నుంచి 2017 జూలై 31 మధ్య జన్మించి ఉండాలి. 3, 4, 5వ తరగతి ప్రభుత్వ లేదా ప్రభుత్వ ఆమోదిత పాఠశాలతో చదువుతూ ఉండాలంటూ మనకు సూచించడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే మనకు 3, 4, 5 తరగతి చదివిన స్కూల్ హెచ్ఎం సంతకం చేసిన సర్టిఫికేట్ ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. విద్యార్థి యొక్క ఆధార్ నెంబరు, ఇది మాత్రం మొబైల్తో లింక్ అయి ఉండాలి. అదేవిధంగా విద్యార్థి యొక్క ఫోటో, విద్యార్థి మరియు తండ్రి సంతకం పేపర్ పైన పెట్టి అప్లోడ్ చేయాలంటూ సూచించడం జరిగింది. ముఖ్యమైన సూచనలు ఏంటంటే విద్యార్థి మరియు తండ్రి పేరులో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండకూడదంటూ ఇవ్వడం జరిగింది. కుల ధృవీకరణ పత్రం ఖచ్చితంగా వెరిఫై చేసుకోవాలి. విద్యార్థి 3, 4, 5 తరగతులు గ్రామీణ ప్రాంతంలో చదివితే రూరల్ కోటా వస్తుంది, లేనిచో అర్బన్ కిందికి రావడం జరుగుతుంది. విద్యార్థి 5వ తరగతి ఏ జిల్లాలో చదువుతున్నాడో ఆ జిల్లాలోనే అతని ఆధార్ కార్డు అడ్రస్ ఉండాలి, లేనిచో సీటు ఇవ్వబడదంటూ మనకు పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యార్థి పాఠశాలకు సంబంధించిన బ్లాక్ను సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా తెలుసుకొని ఫామ్ ఫిలప్ చేయాలంటూ సూచించడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా మన ఛానల్లో వీడియో అయితే అందుబాటులో ఉంది, కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా రాబోయే 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ అంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్కు అనుగుణంగానే ప్రతి ఖాళీ నింపుతాం, ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో ముఖ్యమంత్రి ప్రకటన అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు కొంత సానుకూల స్పందన అనుకోవచ్చు. రాబోయే 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ అంటే అందరూ కొత్త notification వస్తున్నాయి, కొత్త notification అనుకుంటున్నారు. సో ఇప్పటికే ఉన్న నోటిఫికేషన్లనే వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వబోతున్నారు కాబట్టి దానికి సంబంధించి 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే మనకు డిఎస్సి చూసుకుంటే 11,000 పోస్టులు, అదేవిధంగా గ్రూప్ 2 సంబంధించి కానీ, గ్రూప్ 3 సంబంధించి కానీ, గ్రూప్ 1 సంబంధించి కానీ ఈ విధంగా అయితే ఉన్నాయి. సో మరికొన్ని పోస్టులు ఫిలప్ చేసే అవకాశం ఉంది. సో వాటి గురించి కూడా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. రాబోయే 90 రోజుల్లో మరో 30,000 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు notification జారీ చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది. డిఎస్సి ద్వారా 11,000 ఉపాధ్యాయ పోస్టులు, గ్రూప్ 1, 2, 3 ఖాళీలతో పాటు ఇతర శాఖల్లో వీటిని భర్తీ చేయనున్నట్లు తెలపడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే 31,000 ఉద్యోగాలను భర్తీ చేశాం. ఇప్పుడు 30,000తో కలిపి సంవత్సరం తిరిగేసరికల్లా 60,000కు పైగా నియామకాలు చేపట్టి నిరుద్యోగుల విశ్వాసం కల్పించబోతున్నామంటూ పేర్కొనడం జరిగింది. సో ప్రతి ఉద్యోగాన్ని జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా భర్తీ చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. మనకు ఇది ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో పేర్కొనడం జరిగింది. అలాగే 157 మంది డ్రైవర్ ఆపరేటర్కు కొత్తగా నియామక పత్రాలు కూడా అందజేయడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీకి సంబంధించి అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు దాదాపు 60,000 ఉద్యోగాలు కనుక ఫిలప్ చేసినట్టయితే ఇంకా 1,40,000 ఉద్యోగాలు ఫిలప్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా కొంత అంగన్వాడీలో ప్రీ ప్రైమరీ స్కూల్ తీసుకొచ్చే ఆలోచన ఉంది కాబట్టి సో దాంట్లో కూడా కొంత ట్రైనింగ్ టీచర్ని ఫిలప్ చేసే అవకాశం ఉంది. ఈ విధంగా కొంత అయితే లక్ష్యాన్ని చేరుకునే అవకాశం అయితే ఉంది. వీటితో పాటుగా కానిస్టేబుల్ పోస్టు కూడా కొంచెం వేసే అవకాశం ఉంది. సో వీటి గురించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా సెప్టెంబర్ 5 నాటికి కొత్త టీచర్ల నియామకం అంటూ ప్రస్తుతం జరుగుతున్న డిఎస్సి గురించి అయితే ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో బడులకు ఉచిత విద్యుత్తుపై కూడా త్వరలో ఉత్తర్వులు ఇస్తాం. ఉపాధ్యాయ సంఘాల నేతల సమావేశంలో సీఎం సలహాదారు అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న డిఎస్సి పరీక్షల ఫలితాలు త్వరగా విడుదల చేసి ఉపాధ్యాయ దినోత్సవమైన సెప్టెంబర్ 5 నాటికి నియామకాలు పూర్తి చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో ఇదైతే కొంత ఆశాజనకం అనుకోవచ్చు. ఎందుకంటే మనకు నియామక పరీక్ష త్వరితగతిన నిర్వహించి ఫలితాలు ప్రకటించి ఆర్డర్స్ కూడా ఇవ్వబోతుంది. సో కొన్ని కొన్నిసార్లు ఎగ్జామ్స్ ఎప్పుడో జరుగుతాయి, ఫలితాలు ఎప్పుడో వస్తాయి, ఆర్డర్స్ ఎప్పుడో రావడం జరుగుతుంది. సో అలా కాకుండా వెంట వెంటనే ప్రక్రియ జరగడం అనేది కొంత నిరుద్యోగులకు ఉపశమనం అనుకోవచ్చు. ఇది మనకు సెప్టెంబర్ 5 నాటికి కొత్త టీచర్ల నియామకం గురించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా నీట్ యూజీ తుది ఫలితాలు వెల్లడంటూ మనకైతే వార్త ఇవ్వడం జరిగింది. 61 నుంచి 17కు తగ్గిన టాపర్ల సంఖ్య అంటూ ఇవ్వడం జరిగింది. సో గతంలో చూసుకుంటే మనకు టాపర్లు అయితే 720కి గాను 720 61 మందికి రావడం జరిగింది. ఈ విద్యార్థుల సంఖ్య అయితే 17కు తగ్గిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వేల మంది విద్యార్థుల మార్కులు ర్యాంకులో గణనీయమైన మార్పు కనిపించిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. అర్హత సాధించిన వారి సంఖ్య కటాఫ్ మార్కులు స్వల్పంగా తగ్గాయంటూ ఫిజిక్స్ సబ్జెక్టులో ఓ ప్రశ్నకు సంబంధించిన జవాబుపై వివాదం నెలకొన్న నేపథ్యంలో సరైన సమాధానాన్ని సూచించేందుకు సుప్రీంకోర్టు ముగ్గురు సభ్యులతో ఓ కమిటీని నియమించిన సంగతి తెలిసిందే. అది సూచించిన జవాబును పరిగణలోకి తీసుకుని మళ్లీ మూల్యాంకనం చేసి తాజాగా ఫలితాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ క్రమంలో 4,20,000 మంది విద్యార్థుల మార్కులు 5 పాయింట్ల మేర తగ్గాయంటూ ఇవ్వడం జరిగింది. వారిలో 720కి 720 మార్కులు సాధించిన 61 మంది విద్యార్థుల్లోనూ 44 మంది కూడా ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. ఇది వారి ర్యాంకులపై ఏ మేర ప్రభావం చూపుతున్న విషయంపై కూడా స్పష్టత రావాల్సింది అంటూ ఇవ్వడం జరిగింది. తొలి 100 మందిలో నిలిచిన వారిలో ఆరుగురికి 716 మార్కులు రాగా 77 మందికి 715 మార్కులు వచ్చాయంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే తుది ఫలితాలతోటి ర్యాంకులు మార్కుల వారికి అయితే చాలా మార్పులు అయితే రావడం జరిగింది. సో ఇది మనకు నీట్ యూజీ గురించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా కొత్త బీటెక్ సీట్లు 10,034 రావడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో తొలి విడతలో 2,640, అదేవిధంగా 7,024 సీట్లను రెండో విడత కౌన్సిలింగ్లో చేర్చారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు దాదాపుగా 10,034 సీట్లు అదనంగా రావడం జరిగింది. సో మొదటి విడతలో కఠిన కోట సీట్లు 78,694 ఉండగా కేటాయించిన సీట్లు 75,200, సెల్ఫ్ రిపోర్టింగ్ చేసిన వారు 55,941, మొదటి విడతలో మిగిలిన సీట్లు 22,753, రెండో విడతకు మంజూరైన అదనపు సీట్లు 7,024. సో రెండో విడతలో అందుబాటులో ఉన్న సీట్లు 29,777 సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని రెండో విడతలో సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీంతో అదనంగా కొన్ని సీట్లు పెరిగినాయి కాబట్టి మంచి కాలేజీలో సీట్ వచ్చిన వారు కూడా మళ్ళీ స్లైడింగ్లో మార్చుకునే అవకాశం ఉంది. కొన్ని కొన్ని కాలేజీలలో మంచి సీట్లు కూడా అందుబాటులోకి రాబోతున్నాయి కాబట్టి కొంత మార్పులు చేర్పులు అయితే జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మరొక వార్త చూసుకుంటే 463 మంది గ్రామ కార్యదర్శుల రెగ్యులరైజర్ అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మరో 463 మంది జూనియర్ పంచాయతీ కార్యదర్శులను రెగ్యులరైజ్ చేస్తూ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ కమిషనర్ అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో వారు 4 సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన వారిని నేరుగా రాత పరీక్ష ద్వారా నియమితులైన వారిని రెగ్యులరైజ్ చేస్తూ ప్రకటించడం అయితే జరిగింది. మొత్తానికైతే విడతల వారీగా 4 సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ పూర్తి చేసిన వారికి అయితే రెగ్యులరైజ్ చేస్తున్నారు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.